అందరికీ నమస్కారం అండి. Welcome to Yashu's Kitchen. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే రెసిపీ ఏంటంటే అరటికాయ కూర అండి. దానికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, ఉల్లిపాయ, అరటికాయ. అవి చేస్తూ ఉన్నప్పుడు చూపిస్తాను. సో ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకుని దాంట్లో కావాల్సినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిపోయిందండి. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసేస్తున్నాను. ఉల్లిపాయ ఇలా ట్రాన్స్పరెంట్గా అయింది కదా, ఇప్పుడు నేను అరటికాయ వేసేస్తున్నాను. ఈ ఒక నాలుగు అరటికాయలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని తిప్పుకుందామండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం. అరటికాయ చాలా ఫాస్ట్గా ఉడికిపోద్దండి, జా చూసుకుంటూ ఉండాలి. ఒకసారి చూద్దామండి. ఇందులో నేను ఎప్పుడూ వేసే విధంగా ఇట్లా మధ్యలో ఖాళీ చేసి ఇందులో టమాటా వేసేసి వేసేసి ఉడికిపోయింది అరటికాయ. ఇప్పుడు ఇందులో ఉప్పు, నేను కళ్ళుప్పు వేస్తున్నాను, ఎందుకంటే టమాటా నీరు వస్తుంది కాబట్టి వేస్తున్నాను. కరిగిపోద్ది ఉప్పు. లేదు ఏమన్నా డౌట్ ఉంటే మీరు మామూలు సాల్ట్ వేసుకోవచ్చు. కారం, తర్వాత ఇందాక ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి లైట్గా పసుపు. మళ్ళీ మూత పెడదాం, చూద్దామండి. ముందు టమాటా ఉడికిందో లేదో కన్ఫర్మ్ చేసుకోవాలి, లేకపోతే ఈ ముక్కలు ఇలాగే ఉంటాయి కాబట్టి ఇంకా ఉడకాలి కాబట్టి మళ్ళీ మూత పెట్టేద్దాం. మళ్ళీ చూద్దామండి. ఇప్పుడు తిప్పుదాం. ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఎవరికన్నా పులుసుగా అంటే లిక్విడ్ ఫామ్లో కావాలి కూర అనుకుంటే, లిక్విడ్గా ఉండదు ఇది అరటికాయ కూర, కానీ కావాలనుకుంటే పోసుకోవచ్చు కొంచెం వాటరు. ఇప్పుడు నేనైతే పాలు పోస్తున్నాను కొంచెం, కొద్దిగా.
కొద్దిగానే, ఎక్కువగానే. ఇంకొద్ది పోస్తున్నాను. ఇప్పుడు ఉప్పు కారం చూసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉంచి ఆపేయచ్చండి. ఫైనల్గా చూపిస్తాను. మళ్ళీ మూత పెడుతున్నాను. పాలు పోసాం కదా, కొద్దిసేపు మగ్గనిచ్చి చూద్దామండి ఏ స్టేజ్లో ఉందో. ఇంకా అయిపోయింది ఫైనల్గా అరటికాయ పాలకూర రెడీ అండి. డిష్ అవుట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, అరటికాయ పాలకూర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you for watching.